ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఎనభై లక్షల అదృష్టం ఈరోజు తాకను అనకుండా ఈ స్త్రీమూర్తిని తాకు తల్లి, లక్ష్మీ కటాక్షంతో జీవితంలో నీకు పేదరికం అనేదే రాకుండా చూస్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చిందండి. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. ఇక ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో మనం తెలుసుకుందాం బిడ్డ. ఎనభై లక్షల అదృష్టం అని చెప్పి ఎందుకు అన్నారో మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. ఆ వ్యాపారస్తుడికి తన భార్యకి ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉండేవన్నమాట. చీటికి మాటికి కూడా భార్య అలుగుతూ ఉండేది. కానీ తన భార్య చాలా మంచిది. తన కోసం ఇష్టమైనవన్నీ కూడా వండి పెట్టేది. తనకి ప్రతి పనిలో కూడా సాయం ఉండాలి అని చెప్పి ప్రయత్నించేది. కానీ వ్యాపారస్తుడు మాత్రం, అబ్బా నీ సాయం ఇక్కడ ఎవరు అడిగారు, నువ్వు చెప్పకపోయినా కానీ ఏం చేయాలో నాకు తెలుసు, కానీ నీ వల్లే అన్నట్లుగా సీన్ క్రియేట్ చేయమాకు అని అలా ప్రతి దాంట్లో కూడా భార్యని అలుసుగా మాట్లాడేవాడు. తనకి ఎంత సహాయం చేసినా కానీ ఏమాత్రం కూడా భార్యకు విలువనిచ్చేవాడు కాదు ఆ వ్యాపారి. అయితే ఒకరోజు వ్యాపారి తనకున్న బిజినెస్లన్నీ కూడా ఆ బ్రాంచ్లన్నీ కూడా వేరే వేరే దేశాల్లో ఉంటే వాటన్నిటినీ కూడా చూద్దామని బయలుదేరాడు. అయితే అలా బయలుదేరుతూ కారులో వెళ్తుండగా ఒక ప్లేస్ దగ్గర బాగా ఆకలిగా అనిపించి ఒక హోటల్ దగ్గర ఆగుతాడన్నమాట వ్యాపారి. ఇక హోటల్లోకి వెళ్ళి కూర్చుని తనకు కావలసిన పూరి ఇంకా వచ్చి సాంబార్ ఇడ్లీ దోశ అన్నీ కూడా ఆర్డర్ పెట్టుకుంటాడు. చక్కగా ఒక్కొక్క దాన్ని ఎంజాయ్ చేస్తూ తింటాడన్నమాట. అలా తింటూ ఉండగా సడన్గా ఆ యొక్క హోటల్లో నుంచి ఆ యొక్క ఓనరు ఇక పనిచేసే వాళ్ళందరూ పరిగెత్తడం చూస్తాడు బయటికి. ఆశ్చర్యపోతాడు. ఏంటి ఇలా పరిగెత్తుతున్నారు వీళ్ళు, లోపల ఏదైనా ప్రమాదం జరిగి ఉండుద్దా అని చెప్పి ఇతను కూడా లేచి బయటికి వచ్చి నుంచుంటాడు అన్నమాట. అయితే అప్పుడే ఒక కారు, ఆ కారులో నుంచి ఒక పెద్ద ఆవిడ దిగుతుంది. ఓనరు ఆవిడ చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా హోటల్లోకి తీసుకుని వెళ్తాడు. తనకి కావలసినవన్నీ కూడా ఇప్పిస్తాడు. ఇక ఆ ముసలావిడ తృప్తిగా తింటుంది. తిన్న తర్వాత ఓనర్ని ఆశీర్వదించి మళ్ళీ వచ్చిన కారులోనే వెళ్తుందన్నమాట. జాగ్రత్తగా ఓనర్ అక్కడి నుంచి పంపిస్తాడన్నమాట. అయితే ఓనర్ని ఈ వ్యాపారస్తుడు అడుగుతాడు, ఎవరు ఆవిడ, ఎందుకు అంత గౌరవాన్ని ఇచ్చి పంపిస్తున్నావు, అంత మంచిగా పెట్టావు, డబ్బులు కూడా తీసుకోలేదు, ఒకవేళ మీ అమ్మగారా లేకపోతే ఈ హోటల్కి ఆవిడే ఓనరా అని అడిగేసరికే ఆ హోటల్ యొక్క ఓనర్ చెప్తాడు, కాదు కాదు, తను మా అమ్మగారు కాదు, ఈ హోటల్ ఓనరు కాదు, తను మా టీచర్ గారు అని చెప్పి చెప్తాడన్నమాట. ఏంటి మీ టీచర్ గారా? అయ్యో ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న టీచర్కి ఇప్పుడు కూడా విలువనిస్తున్నావా, వంగి వంగి నమస్కరిస్తున్నావా అని చెప్పి నవ్వుతాడు వ్యాపారి. అయ్యో అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, టీచర్ ఎప్పటికైనా కానీ టీచరే కదా, తల్లి తండ్రి తర్వాత గురువే కదా. కానీ అందరి గురువులు ఇప్పుడు ఎలా ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మా గురువు అంటే ఈ టీచర్ మాత్రం మాకు చాలా ప్రత్యేకమైనది. చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు ప్రతి టీచర్ కూడా అరే సన్నాసి ఎందుకు పనికిరావురా, నువ్వు ఎంత మొద్దేంట్రా, ఇలా అయితే ఎలా పైకి వస్తావురా అని చెప్పి తిట్టేది. ఆ తిట్లు విన్న ప్రతిసారి కూడా ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేది, నిజంగానే నేను దేనికి పనికిరానా అని చెప్పి. కానీ ఈ టీచర్ మాత్రం ఎంతో ప్రేమగా మమ్మల్ని, అరే పెద్దయిన తర్వాత మీరు ఏమవుదాం అనుకుంటున్నారు, ఒక కాగితం మీద రాయండి అని చెప్పి చెప్పిందన్నమాట. అలాగే కాగితం మీద మేమందరం రాసి ఇచ్చాము. శభాష్, నువ్వు ఇది అవ్వాలి అనుకుంటున్నావా, అయితే దీనికి తగ్గట్లుగా ఇది చెయ్యాలి, నువ్వు చాలా గొప్పవాడివి అని చెప్పి. అలా పద్దాకా కూడా మా క్లాస్లో నలభై మంది ఉంటే ఎప్పుడూ కూడా మమ్మల్ని పొగుడుతూ పొగుడుతూ పొగుడుతూనే ఉంది. చివరికి మా టెన్త్ క్లాస్ అయిపోవచ్చింది. టెన్త్ క్లాస్ అయిపోయే రోజుకి అసలు ఈ నలభై మంది వేరే సెక్షన్ పిల్లలు కదా, పాస్ అవుతారా అని చెప్పి అనుకున్న వారందరూ కూడా నోటి మీద వేలేసుకున్నట్లుగానే మేమందరం కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాం. దీనికి అంతటికీ కారణం మా గురువుగారే, అదే ఇప్పుడు వచ్చారే ఆ టీచర్ గారే. ఇక మేము స్కూల్లో నుంచి వచ్చేటప్పుడు మా కోసం అందరికీ కూడా ఒక పుస్తకాన్ని రెడీ చేసి ఇచ్చింది. ఆ పుస్తకంలో మేము ఏమవుదాం అనుకున్నాము అవన్నీ, దానికి కావలసినవి, దానికోసం చేయవలసినవి అన్నీ కూడా ఎంతో ఓర్పుగా రాసి ఇచ్చింది. ఇప్పటికీ కూడా ఆ పుస్తకం నా దగ్గరే ఉంది. నేను ఈ రోజున ఒక హోటల్ని పెట్టుకున్నాను. నేను నెలకి ఎనభై లక్షల పైనే డబ్బును సంపాదిస్తాను. ఒక జాబ్ చేస్తేనో లేదా ఇంకేదైనా చేస్తేనే నాకు ఈ డబ్బులు వస్తాయేమో, కానీ నాకు ఇదంటేనే ఎక్కువ ఇంట్రెస్ట్. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక పనిలో ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ కూడా నువ్వు ఇంజనీరే అవ్వాలి, నువ్వు డాక్టరే అవ్వాలి అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఆ స్టూడెంట్కి పర్సనల్గా ఏది ఇష్టమో ఎవ్వరూ కూడా తెలుసుకోరు. అతని మీద లేనిపోని బరువునంతా కూడా పెట్టి అదే చెయ్యాలి అని చెప్పి ఎక్కువ బలవంతం చేస్తూ ఉంటారు. కానీ మా టీచర్ వల్ల మా తల్లిదండ్రులు కూడా మారారు. నన్ను హోటల్ పెట్టుకోవడానికి అనుమతిని ఇచ్చారు. ఇవాల్టి రోజుల్లో ఇండియాలో కల్లా కూడా నాదే నెంబర్ వన్ హోటల్.
నా హోటల్లో క్షణం కూడా ఖాళీ ఉండదు. ఎప్పుడూ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, ఇలా నా హోటల్ అంతా కూడా లక్ష్మీ కటాక్షంతో మా యొక్క టీచర్ గారి ఆశీర్వాదంతో కలకల్లాడుతూ ఉంటుంది అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక వెంటనే ఒక్క నిమిషం కూడా అంటే ఆ యొక్క మాటల్లో ఏం అర్థమైంది అంటే కనుక వ్యాపారస్తుడికి మనిషికి పొగడ్త అనేది చాలా ముఖ్యం. ఒక మనిషిని తిట్టడం వల్ల వచ్చే లాభాల కంటే కూడా పొగడడం వల్ల వచ్చే లాభాలే ఎక్కువగా ఉంటాయి. ఒక మనిషి పాడైపోవాలి అన్నా కానీ, ఒక మనిషిని బాగు చేయాలి అన్నా కానీ పాడైపోవడానికి తిట్లు ఎంత కారణమో మనిషి బాగవ్వడానికి పొగడ్తలు కూడా అంతే కారణం. కనుక మనిషికి ఎప్పుడూ కూడా పొగడ్త అనేది చాలా ఇంపార్టెంట్. దీన్నే మెచ్చుకోవడం అంటారు కదా. అయితే ఇప్పుడు నా భార్య మీద ఇది ఎంతవరకు పనిచేస్తుందో చూద్దాం అని చెప్పి ఫోన్ చేసి, ఈరోజు నిన్న నువ్వు రాత్రి ఒక కూర వండావు చూసావు, ఆ కూర చాలా బాగుంది. నువ్వు చెప్పిన సలహాని నా బిజినెస్ పార్ట్నర్స్కి ఫోన్ చేసి చెప్పాను, తను కూడా ఓకే చేశాడు. దానికి నీకు చాలా thank you. ఇక నీ మాట వింటున్నందుకు నాకు ఎన్నో లాభాలు కూడా వస్తున్నాయి అని చెప్పి భార్యకు చెప్తాడు ఆ వ్యాపారి. భార్య చాలా సంతోషంతో, పట్టరాని సంతోషంతో thank you అండి, thank you అండి, thank you so much అండి అని చెప్పి నవ్వుతూ తన భర్తకు చెప్తుందన్నమాట. అప్పటి వరకు గొడవాడుకున్న భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంతోషంతో వారి మనసులు ఆనందంతో నిండిపోయాయి. ఇక ఆ వ్యాపారస్తుడికి కూడా అర్థమవుతుంది, నిజంగానే నా భార్య నా కోసం ఎన్నో చేసింది, కానీ ఒక్కసారి కూడా తనని మెచ్చుకుని ఎరగను అని చెప్పి అనుకుంటే తన తప్పేంటో తను తెలుసుకుని తన భార్యను ఎప్పుడూ కూడా మెచ్చుకుంటూ ప్రేమగా చూసుకోవాలి అని నిర్ణయించుకుంటాడన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ అర్థమైంది కదా, నువ్వు నీ బిడ్డల్ని తిడుతున్నావు, మెచ్చుకుంటున్నావా? ఇప్పుడున్న సమాజంలో మెచ్చుకోవడం చాలా ముఖ్యం బిడ్డ. ఒక మనిషి నాశనం అవ్వాలి అంటే కనుక తిట్లు ఎంతవరకు పనిచేస్తాయో అంటే, నువ్వు చదవరా, నువ్వు చదవవురా, నువ్వు చెయ్యవురా, నువ్వు ఎందుకు పనికిరావురా అనే మాటలు ఆ మనిషి నాశనానికి మెట్లుగా ఉపయోగపడతాయి. అదే నువ్వు ఏదైనా సాధించగలవు, నీ దగ్గర ఆ సత్తా ఉంది, ఇది కాకపోతే ఇంకొకటి చెయ్యి, నీకు ఏది ఇష్టమైతే అది చెయ్యి అనే మాటల్లో చాలా ధైర్యం ఉంటుంది. మరి నీకు ఎందులో ఇష్టమో దానికి నా సపోర్ట్ ఎప్పుడూ ఇస్తాను బిడ్డ, దానికి అండగా నేను ఎల్లప్పుడూ తోడు ఉంటాను. ఇవాల్టి రోజున నెలకి ఎనభై లక్షలు సంపాదిస్తున్న ఆ హోటల్ ఓనర్ని చూసావు కదా, మరి నీకంటూ స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా బిడ్డ.
నీకు కూడా ఎనభై లక్షలు వస్తాయి అని చెప్పి నేను చెప్పను. కానీ నీకు నచ్చిన పని చేసుకుంటూ అర్ధ రూపాయి రూపాయి సంపాదించుకున్న మనసుకు వచ్చే ఆనందమే వేరు కదా బిడ్డ, అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో మనం అర్థం చేసుకోవాలి, కానీ ఎంతో గొప్ప అర్థం దాగి ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. మరి దీన్ని విన్న తర్వాత ఏం చేయాలో కూడా మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.